అందరికీ నమస్తే, నా పేరు కాజా హుసేన్, మీరు చూస్తున్నారు kranthikiranam. ప్రజా సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడానికి kranthikiranam ఎల్లప్పుడూ ముందుంటుంది. మరి అందులో భాగంగా వెల్దుర్తి నామ్దార్ల శ్మశాన వాటిక సమస్య గురించి మేము గత నెలలో ప్రసారం చేసినటువంటి కార్యక్రమానికి స్పందించినటువంటి తెలుగుదేశం మండల నాయకులు, టీడీపీ మండల కన్వీనర్ బలరాం గౌడ్ గారు, సింగిల్ విండో చైర్మన్ రమాకాంత్ రెడ్డి గారు వెంటనే స్పందించి మరి నామదారులకు ఈ శ్మశాన వాటిక సమస్య ఉంది, మరి వీటిని శుభ్రం చేసి మరి వాళ్లకు సహాయం చేయాలని చెప్పి వెంటనే స్పందించినటువంటి మరి ఇద్దరికి, బలరాం గౌడ్ అన్న గారికి, రమాకాంత్ రెడ్డికి నామదారులు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. మరి సమస్యను చెప్పిన వెంటనే స్పందిస్తున్నటువంటి ఆ మండల అధికారులకు, తెలుగుదేశం మండల అధికారులకు మరి నామదారుల తరపున మేము కూడా kranthikiranam తరపున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి ఇది చాలా ముఖ్యమైన సమస్య, ఎందుకంటే ఆ ఏదైనా జరిగినప్పుడు ఇక్కడ ఆ శ్మశానానికి వచ్చి వాళ్ళు దాపరికం చేసుకోవాలంటే చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ ఎక్కడ కూడా దాపరికం చేసుకోవడానికి చాలా రకాల ఇబ్బందులు ఉన్నాయి. మరి అది శుభ్రం చేసుకొని మరి దాన్ని నీట్గా చేసుకోగలిగితే మనకు అంతిమ యాత్ర ఇక్కడే కాబట్టి, అంతిమంగా మనం ఉండాల్సిన స్థలం ఇక్కడే కాబట్టి దాన్ని శుభ్రం చేసుకోవాలి. అట్లాగే మరి వాళ్ళ పెద్దల వంతు మీరు అడిగారు, పెద్దల వంతు వాళ్ళ కార్యక్రమం వాళ్ళు చేశారు. మరి నామదారులు అందరూ ఏం చేస్తున్నారు? నామదారులలో ఎన్నో వర్గాలు, ఎన్నో కులాలు ఉన్నాయి, మనం చూస్తున్నాం. మరి వాళ్ళంతా ఏం చేస్తున్నారు? మరి వాళ్ళు కూడా స్పందించి దీనికి కావాల్సింది ముఖ్యంగా ప్రహరీ గోడ. నామదారులు మొత్తం కూడా ఏకమయ్యి దీనికి ప్రహరీ గోడ నిర్మించుకోవాలి. అట్లాగే నీళ్ళ సదుపాయం లేదు, మరి నీళ్ళ సదుపాయం కూడా కల్పించుకొని, ఎందుకంటే దాపరికం చేసిన తర్వాత నీళ్ళు అనేది చాలా అవసరం కాబట్టి నీళ్ళ సహాయం కల్పించాలని చెప్పి నామదారులందరూ కూడా మరి అడుగుతున్నారు. మరి నామదారులందరూ ఏకమయ్యి మరి ఈ సమస్యను వెంటనే దీనికి కావాల్సినటువంటి ప్రహరీ కూడా అట్లాగే నీటి సదుపాయం కల్పించుకుంటే వాళ్లకు మరి అంతిమ యాత్రగా వచ్చేసిన వాళ్ళందరూ కూడా బాగుంటుందని చెప్పి వెల్దుర్తి నామదారులు తెలియజేస్తున్నారు. మరి ఆ విషయాన్ని అర్థం చేసుకొని వెంటనే దీన్ని శుభ్రానికి సహాయం చేసినటువంటి మరి బలరాం గౌడ్ గారికి, అట్లాగే రమాకాంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మన వెల్దుర్తిలో చాలా రోజుల నుంచి నామదార సమస్య, ఇక ఈ ఈ ఏరియా అంతా కళ్ళ కంప చెట్లతో నింపుకొని బురదమయం అయ్యి ఏదన్నా వీళ్ళ మనుషులు చనిపోతే ఇక్కడ బూడ్చనీకి వస్తాల కల్లా ఆ నీళ్ళలోనే బూడ్చాల. ఒక ఐదు రోజుల దినం అప్పుడు వాళ్ళు నామదారులు ఆ గుట్ట మీదనే కూర్చొని భోంచేయాల. ఈ వాసనకి వాళ్ళు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు మమ్మల్ని. చాలా వాళ్ళు చాలా మంది దగ్గర కూడా తిరిగినారు, నాయకుల దగ్గరికి. ఈరోజు మాకు అవకాశం వచ్చింది, మేము ఉన్నాం లేబో మేము చేపిస్తాము. ఇది మీ సమస్య కాదు, గ్రామంలో గ్రామస్తుల సమస్య ఇది, అది అందరికీ సంబంధించిన ఇది, మీకు ఒక్కరికి కాదు, మేము చేపిస్తాంలే అని చెప్పి ఈరోజు జేసీ పెట్టి మా సొంత డబ్బులతో మేమే చేపిస్తున్నాము.
ఇది నా.